కాలేజీలలో అయినా హెల్త్ క్యాంప్స్ చేయడం అయినా వాళ్ళ వంతు సహాయం ఆట ఎప్పుడు అందిస్తుంది. మరి ఇదే విధంగా రాబోయే రోజులలో కూడా అందియాలని కోరుకుంటున్నాము. మొన్న కూడా ఇక్- మాకు ఒక ఎన్ఆర్ఐస్ మా కాన్స్టిట్యున్సీలో డొనేట్ చేయడం జరిగింది. మరి ఇక్కడి నుంచి వెళ్ళి ఎంతో కష్టపడి సంపాదించి ఇక్కడ కన్న తల్లి నేల రుణం తీర్చుకునేందుకు అక్కడ వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించిన సంపద ఇక్కడ ఖర్చు చేస్తారు ఎన్ఆర్ఐస్. ఇదే గొప్ప మనసు ఎన్ఆర్ఐస్ది. ఇప్పుడు ఇంకా చాలా చోట్ల, కొన్ని చోట్ల వెనుకబడున్న ప్రాంతాలలో కూడా మేమున్నామని చెప్పి ముందుకొస్తారు. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు. మరి మా అత్తమ్మ కూడా మీ అందరికీ తెలుసు. మా అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా ఎన్ఆర్ఐసే. గత ముప్పై నలభై ఏండ్ల నుంచి వాళ్ళు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి వాళ్ళ ఇన్స్పిరేషన్ తోటి నేను కూడా అట్లా ఎన్ఆర్ఐస్ని పుల్ చేసి మా కాన్స్టిట్యున్సీలో కూడా పనులు చేపించుకుంటాం డెఫినెట్గా. మరి మా మామయ్య కార్డియాలజిస్ట్, అత్తమ్మనేమో వేటా ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్. వ- అక్కడ వేటా నుంచి కూడా తప్పకుండా మేము సహాయం పొందుతాం. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆట ప్రతినిధులకి మరి సభ్యులకి ధన్యవాదాలు. Thank you.
మామూలుగా.